ఒక ఎడ్లబండి నిండా బియ్యం బస్తాలు తీసుకెళ్తుంటే బండి చక్రం చిన్న గుంతలో పడి ఓ బస్తా జారి దారిలో పడిపోతుంది. కొన్ని పక్షులొచ్చి వాటి కడుపు నిండే వరకు తలా కొన్ని బియ్యం గింజలు తిని హాయిగా ఎగిరిపోతాయి. కాసేపటికి రెండు మేకలొచ్చి తలా గుప్పెడు బియ్యం తిని సంతోషంగా వెళ్ళిపోతాయి. ఆ తర్వాత రెండావులొచ్చి తలా రెండు కిలోల బియ్యం తిని వాటి దారిన వెళ్ళిపోతాయి. చివరికో మనిషి వచ్చి ఆ మిగిలిన బియ్యం బస్తా చూసి అది భుజానేసుకుని ఇంటికి తీసుకెళ్ళిపోతాడు. ప్రపంచంలో ఉన్న ప్రాణుల్లో మానవుడొక్కడే స్వార్థపరుడు. తనది కాని వస్తువు కూడా తన సొంతం చేసుకోవాలనే ఆరాటం ఎక్కువ. మనిషి మాత్రమే దోచుకోవటం, దాచుకోవటం గురించి ఆలోచించేది. మన కష్టార్జితం కానప్పుడు దాని జోలికెళ్ళకూడదని ధర్మం చెప్తుంది.